ప్రస్తుతం మనమున్నటువంటి పరిస్థితుల్లో ఒత్తిడి, సంఘర్షణ నుంచి మన మనస్సుని డిస్కనెక్ట్ చేసి మన మనస్సుని ప్రశాంతంగా చేసుకునేందుకు కొన్ని క్షణాల కోసమైనా సరే మన కోసం మనం ఏకాంతవాసిగా అవ్వటము చాలా అవసరం. ఎందుకంటే ఈరోజున్నటువంటి హర్రీ బర్రీ లైఫ్ స్టైల్లో ఉదయం మనం నిద్ర లేచినప్పుడు లేదా రాత్రి పడుకునే ముందు లేదా అర్ధరాత్రి ఎప్పుడు లేచినా కానీ వాట్సాప్లో మెసేజెస్ చూసుకుంటూ ఉంటాము. అలాగే ఈరోజు ఎప్పుడూ లేనంతగా ఇన్ఫర్మేషన్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాము. Over thinking disorder, sleeping disorder, అలాగే హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కూడా చాలా పెరిగిపోతూ ఉన్నాయి. సో ఇటువంటి అనేక రకాల ఆందోళనల నుంచి, ఒత్తిడి నుంచి, సంఘర్షణ నుంచి మన మనస్సుని మనం ప్రొటెక్ట్ చేసుకునేందుకు మన కోసం మనం ఈ మౌనం కానీ, ఏకాంతం కానీ, ఏకాగ్రత కానీ, ఏకాంత వాసిగా అవ్వటం కానీ చాలా అవసరము. మరి ఏకాంత వాసిగా అవ్వటం వలన ఎన్ని రకాల లాభాలున్నాయి, ప్రాప్తులున్నాయి, ఏ విధంగా ఏకాంతవాసిగా అవ్వాలి అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఏకాంతవాసి అంటే ఒంటరితనం కాదు. ఒంటరితనం అంటే మన మనస్సు గతంలో జరిగినటువంటి అనేక రకాల నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ అన్నింటినీ ఎవరో ఎప్పుడో ఏదో ఒక విధంగా నిందించి, అవమానించి, తిరస్కరించినటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ అన్నింటినీ గుర్తు చేసుకుంటూ నాకెవ్వరూ తోడు లేరు, ఆశ్రయం లేరు అని బాధకి, భయానికి గురి అవుతుంది. అప్పుడు అది డిప్రెషన్కి కారణమవుతుంది. ఒంటరితనము కాదు. ఇక్కడ ఏకాంతము అంటే మన మనస్సుని చాలా ప్రశాంతంగా చేసుకొని, స్థిమితంగా చేసుకొని ఆ సర్వేశ్వరుడైనటువంటి పరంపిత పరమాత్మ ఈశ్వరునితో మనస్సుని కనెక్ట్ చేసి, మనస్సుని ఆ తండ్రి యొక్క ప్రేమలో లవలీనం చేసుకొని, చాలా తండ్రి యొక్క ప్రేమలో మగనమై ఈశ్వరుని యొక్క సర్వశక్తులని, సర్వగుణాలని, ఖజానాలని మన జీవితంలో మన మనస్సులోకి మనము ఆహ్వానించేటువంటి సర్వోన్నతమైనటువంటి ఒక గొప్ప స్థితికి ఏకాంతము లేదా ఏకాంతవాసి అని పేరు. ఏకాంతవాసిగా అయ్యేందుకు శుచో దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః.
అంటే మన ఇంటిలోనే ఒక చక్కటి స్థానంలో, మరీ ఎక్కువ ఎత్తులో కాకుండా తక్కువ హైట్లోనూ కాకుండా ప్రశాంతంగా కూర్చొని మన కోసం మనం కొన్ని నిమిషాలైనా సరే ఏకాంతవాసిగా అవ్వాలి. అలా ఏకాంతవాసిగా అవ్వటం వలన ఎన్నో రకాల ప్రాప్తులున్నాయి. మొట్టమొదటిది, మన మనస్సు ఆ భగవంతునితో లవలీనమై ఏకాంతవాసిగా అవ్వటం వలన, మన్మనాభవ స్థితిలో ఉండటం వలన భగవంతుని యొక్క ప్రేమని, శక్తిని మన మనస్సులోకి ఆహ్వానం చేసి మన మనస్సులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి నెగిటివ్ మెమరీస్ని, నెగిటివ్ ఫీలింగ్స్ని, నెగిటివ్ ఫైల్స్ని అన్నింటినీ కూడా డిలీట్ చేసి మనస్సుని డీటాక్సిఫై చేసుకోవటానికి ఒక గొప్ప దివ్య సాధనం కానీ, ఒక గొప్ప దివ్య ఔషధం కానీ ఈ ఏకాంతము ఉపయోగపడుతుంది. ఇక రెండవది, ఎటువంటి ప్రాప్తిని మనం ఏకాంతవాసిగా అవ్వటం వలన మనం పొందుతాము అనంటే, మన జీవితంలో ఎప్పుడైనా సరే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ప్రతిబంధకం కలిగినప్పుడు, విఘ్నం కలిగినప్పుడు, ఆటంకం కలిగినప్పుడు ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. ముఖ్యమైనటువంటి సోషల్ సపోర్ట్ ఇచ్చేటువంటి ఆత్మీయులు కాకుండా కూర్చొని దేవదేవుడు, మహాదేవుడు మనల్ని దుఃఖం నుంచి బయటకు తీసేటువంటి దుఃఖహర్త సుఖకర్త అయినటువంటి పరమాత్మతో చెప్పుకొని మన జీవనం యొక్క బాధ్యతలని, బరువుని, భారాన్ని ఆయనకిచ్చి మన మనస్సుని చాలా తేలిక చేసుకొని, రిలాక్స్ చేసుకొని ఈ జీవితాన్ని ప్రభు ప్రసాదంగా చేసుకోవటానికి కాస్తో కూస్తో ఈ మౌనం కానీ ఏకాంతం కానీ చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. అలాగే మూడవ ప్రాప్తిని మనం ఏం పొందగలము అనంటే, మన సమస్యలకి మన దగ్గరే పరిష్కారం ఉంది, మన సమస్యలకి మన దగ్గరే సమాధానం ఉంది. మరి అది మౌనంలో, సైలెన్స్లో, సబ్కాన్షియస్ మైండ్లో మాత్రమే ఆ పరిష్కారాన్ని మనము ఫైండ్ అవుట్ చేయగలము. మరి మన మనస్సు సమస్య వైపు నుంచి సమాధానం వైపుకి, పరిష్కారం వైపుకి, నివారణ వైపుకి మనం ఆలోచించి మన సమస్యలకి మనమే పరిష్కారాన్ని కనుగొనాలి అన్నా కూడా ఏకాంతవాసము అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మరిక నాలుగవ ప్రాప్తి, ఎప్పుడైతే మనం కొన్ని క్షణాల కోసమైనా ఏకాంతవాసిగా అవుతామో తక్కువ మాట్లాడతాం, మధురంగా మాట్లాడతాం, ప్రేమతో వ్యవహరిస్తాము, మన ఎనర్జీని పొదుపు చేసుకుంటాము, చాలా తక్కువ ఆలోచిస్తాము. భగవంతుని యొక్క ప్రేమలో ఆ హృదయాభిరాముడు, పరమాత్మాభిరాముడు, మనోభిరాముడు అయినటువంటి తండ్రి యొక్క ప్రేమలో లవలీనమై ఒక చక్కటి స్థితిని మనం అనుభవం చేసుకోవటానికి, అనుభూతి చేసుకోవటానికి ఈ ఏకాంతము అనేది ప్రస్తుత వర్తమాన పరిస్థితుల్లో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఐదవ ప్రాప్తి, మన మనస్సు ఎంత రిలాక్స్ అవుతుందో మన బ్రెయిన్ కూడా అంతే రిలాక్స్ అవుతుంది. సో ఏవైనా నెగిటివ్ మెమరీస్ కానీ, నెగిటివ్ ఫైల్స్ కానీ ఇవన్నీ మన బ్రెయిన్లో ఉన్నప్పుడు, అటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎక్కువగా భయపడిపోతాము, ఆందోళన చెందుతాము. అప్పుడు బ్రెయిన్లో ఉన్నటువంటి ఎమిగ్డాలా అనేటువంటి పార్ట్ ఎక్కువగా రియాక్ట్ అయిపోతూ ఉంటుంది. అది ఎక్కువగా రియాక్ట్ అయినప్పుడు వెంటనే అది మన శరీరం మీద ఏదో ఒక రకంగా ప్రభావాన్ని చూపుతుంది. సో ఎమిగ్డాలా కూడా అటువంటి ఏ విధంగానూ ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా చాలా తక్కువగా మాత్రమే ఉంటూ ఒక చక్కటి మనోస్థితిని మనం అనుభూతి చేసుకోవటానికి ఈ ఏకాంతము చాలా ఉపయోగపడుతుంది. ఈ ఒత్తిడి, సంఘర్షణ ఉన్నటువంటి ఈ ప్రస్తుత జీవితంలో రకరకాల అయినటువంటి నెగిటివ్ ఇన్ఫర్మేషన్, నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మన కోసం మనం కొంత సమయమైనా సరే ఏకాంతంలో కేటాయించటం వలన ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని పొందగలం. తద్వారా మన మీద మనకి ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఈ ఇంద్రియ నిగ్రహము అంటే సెన్స్ కంట్రోల్ లేదా self control over our sense organs. మనం ఏ పని చేయాలన్నా, ఏ ప్రాజెక్ట్ చేయాలన్నా, ఏ టాస్క్ చేయాలన్నా మన మనస్సు భ్రమించకుండా ఉండాలి. మన కర్మేంద్రియాలన్నీ మనకి స్వాధీనంలో, మనకి అనుకూలంగా ఉండాలి. సో ఏ విధంగానూ ఇంద్రియాలు భ్రమించకుండా చక్కటి ఇంద్రియ నిగ్రహాన్ని, మనోనిగ్రహాన్ని కలిగి ఉండాలి. మనతో మనం పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకోవాలి. మనలో వచ్చేటువంటి నెగిటివ్ ఎమోషన్స్ని మనమే కంట్రోల్ చేసుకొని మన మీద మనకి ఎమోషనల్ మాస్టరీ కానీ, సెల్ఫ్ మాస్టరీ కానీ, మనతో మనము పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకోవాలి అన్నా కూడా ఈ ఏకాంతము అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ ఏకాంతం కోసం ఇక్కడ మనము ఒక చిన్న స్టోరీ చూద్దాము. అది శ్రీమద్ భగవద్గీత నుంచి.
ఒక ఇంట్లో ఒక ఆవిడ చాలా చక్కగా నిత్యము భగవంతుని యొక్క ధ్యానం చేస్తూ ఉండేవారు. ఒకరోజు వాళ్ళ ఇంటికి చాలామంది బంధువులు వస్తారు. ఆమె వాళ్ళందరికీ చాలా చక్కగా మర్యాదతో అన్నీ కూడా ప్రొవైడ్ చేయాలనుకుంటుంది. కానీ ఆ రోజు ఇంట్లో ఏమీ లేవు, బయటికి వెళ్ళాల్సి వచ్చింది. పైగా అవి పాతకాలపు రోజులు అన్నమాట. బయట నుంచి ధాన్యాన్ని తెచ్చుకొని ఆ ధాన్యాన్ని దంచుకొని చేసి వాళ్ళందరికీ కూడా అన్నీ సమకూర్చేటువంటి రోజులు అవి. సో ఆమె వాళ్ళందరినీ చక్కగా కూర్చోపెట్టి వెనక వైపు నుంచి వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చి ధాన్యాన్ని దంచుతుంది. సో ఫస్ట్ చేతులకి చాలా గాజులు ఉంటాయి కదా, ఆ గాజులతో ధాన్యాన్ని దంచుతూ ఉన్నప్పుడు చాలా శబ్దం వస్తూ ఉంటుంది. సో కొన్ని గాజులు తీసేసిన తర్వాత కూడా ఇంకా శబ్దం వస్తుంది. తర్వాత ఈ చేతికి రెండు గాజులు, ఈ చేతికి రెండు గాజులు మాత్రమే ఉంటాయి, అప్పుడు కూడా శబ్దం వస్తుంది. తర్వాత వాటిని కూడా తీసేసి ఈ చేతికి ఒక గాజు, ఈ చేతికి ఒక గాజు ఉంటుంది. అప్పుడు దంచుతూ ఉంటే మాత్రం ఏ విధంగానూ శబ్దం రాదు. అలాగే ఈ ఏకాంతము అనేది మన మనస్సుని హీలింగ్ చేసి ఎన్నో రకాల ఆవేశాలను, నెగిటివ్ ఎమోషన్స్ని అదుపులో పెట్టుకొని భగవంతునితో కనెక్ట్ అయ్యి మనతో మనము ఒక సుందరమైనటువంటి సమయాన్ని గడిపి ఎప్పటి నుంచో పరిష్కారం లేనటువంటి సమస్యలకి పరిష్కారాన్ని కనుగొని మన మనస్సుని ప్రశాంతంగా చేసుకొని ఆంతరంగికమైనటువంటి శాంతిని అనుభూతి చేసుకునేందుకు ఇది చాలా ఉపయోగపడుతుంది. కానీ మన మనస్సులో వెంటనే ఒక ప్రశ్న మొదలవుతుంది, ఈ రోజుల్లో ఏకాంతవాసిగా ఎవరవుతారు, ఎలా అవుతారు అని కదా. సో మనస్సు ఏదైనా ఒక ప్రాజెక్టు విన్నా, ఒక టాస్క్ విన్నా, ఒక సంస్కారాన్ని, అలవాటుని పరివర్తన చేసుకోవాల్సి వచ్చినప్పుడు అది మాట వినదు. కానీ మనస్సు యొక్క లక్షణం ఏంటి అనంటే దాని యొక్క ప్రాప్తిని అనుభవం చేసుకొని అనుభూతి చేసుకుంటూ ఉంటే అది మనసుకు చెప్పగా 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 అది వింటుంది, పరివర్తన అవుతుంది. కాబట్టి నేను ఏకాంతవాసిగా అవ్వగలను, నాతో నేను పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకోగలను, నా కర్మేంద్రియాల మీద నేను ఇంద్రియ నిగ్రహాన్ని, పట్టుని సాధించగలను. భగవంతుడు పరమాత్మ ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని, ఈ మనస్సుని, ఈ బుద్ధిని, ఈ వాక్శక్తిని, ఈ ప్రాణశక్తిని చక్కగా సద్వినియోగం చేసుకుని విశ్వ కళ్యాణ కార్యంలో ఉపయోగించగలను అని మనతో మనం సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకోవటానికి కూడా ఈ సైలెన్స్ అనేది ఉపయోగపడుతుంది అని మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో, రియలైజ్ అవుతామో, మనస్సుకి చెప్పగా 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 అది వింటుంది. అలాగే ఎప్పటి నుంచో మనలో కొన్ని అలవాట్లు ఉన్నాయి, కొన్ని అడిక్షన్స్ ఉన్నాయి. అది మనం ముందుకు వెళ్ళటానికి విఘ్నాల రూపంలో, అవరోధాల రూపంలో, ప్రతిబంధకాల రూపంలో బాధపడుతున్నాయి. అది సోమర్తనం కావచ్చు, బద్ధకం కావచ్చు, నిర్లక్ష్యం కావచ్చు, ఎక్కువగా మాట్లాడడం కావచ్చు, స్లీపింగ్ డిజార్డర్స్ కావచ్చు. సో మనతో మనం కూర్చొని మన విల్ పవర్తో ఏ విధంగా మన డీప్ రూటెడ్ హ్యాబిట్స్ని, ఆ స్ట్రాంగ్ హ్యాబిట్స్ని మనలో మనం పరివర్తన చేసుకోవడానికి కూడా ఈ ఏకాంతము అనేది చాలా ఉపయోగపడుతుంది. కావున కొన్ని క్షణాల కోసమైనా ఏకాంతవాసిగా అయ్యి పరంపిత పరమాత్మ ఆ పరమ ప్రేమ సాగరులు, ఆనంద సాగరులు అయినటువంటి ఈశ్వరునితో మనస్సుని కనెక్ట్ చేసుకొని ఆ శాంతిని, ఆనందాన్ని, ప్రేమని, స్నేహాన్ని, పరమాత్మని యొక్క సత్సాంగత్యాన్ని, ఆ సంబంధాన్ని అనుభవం చేసుకొని మన జీవితాన్ని అష్ట కష్టాల నుంచి, అష్ట దరిద్రాల నుంచి, అన్ని వ్యాకులతల నుంచి రక్షించుకొని ఎంతో క్షేమంగా, ఆనందంగా, సుఖదాయకంగా ఈ జీవితాన్ని గడుపుతాం. ఓం శాంతి.